నేడు అక్కంపేటలో పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా నూట ఎనభై ఏడు మంది చిన్నారులకు పోలియో చుక్కలు వేశామని Atmakur P H C community health officer Boddu Prasad అన్నారు. వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మార్చిలో పోలియో చుక్కలు వేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుందని తెలిపారు. అలాగే పోలియో చుక్కలు వేయకుంటే చిన్నారులకు అంగవైకల్యం బారిన పడే ప్రమాదం ఉందని, కావున ప్రతి పిల్లవారికి పోలియో చుక్కలు వేపించుకునే బాధ్యత తల్లిదండ్రులదే ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అనిల్ కుమార్, లోరా, ఏఎన్ఎం ఆశాలు మరియు వసంత మాధవీలు పాల్గొన్నారు.
ఇది అమ్ముల పొడి వచ్చింది, మొత్తం వచ్చింది.
పేరు బొడ్డు ప్రసాద్. నేను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా ఆత్మకూరు పిహెచ్సిలో పనిచేస్తున్నాను. ఇది ఇటు రూట్ వన్, రూట్ టూ ఆఫీసర్గా అక్కంపేట పిహెచ్సి, అక్కంపేట సబ్ సెంటర్కు రావడం జరిగింది. ఈరోజు పల్స్ పోలియో దేశవ్యాప్తంగా పిల్లల కోసము వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. ఇది పోలియో రాకుండా అరికట్టడానికి ఈ పోలియో వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మార్చిలో ఈ విధంగా చేయడం జరుగుతుంది. దాదాపు దేశంలో, ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా మనం రూపుదిద్దుకోవాలి అని అంటే ఒక్క కేసు కూడా పల్స్ పోలియో వేయకుండా, డ్రాప్స్ వేయకుండా ఉండి ఉండి అంటే కేసులు రావడం జరుగుతుంది. అలా అంగవైకల్యం రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా పిల్లల్ని రక్షించి ఎవరికి అంగవైకల్యం రాకుండా చేయడం కోసం దేశవ్యాప్తంగా ఈరోజు జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అక్కంపేటకు రావడం జరిగింది. ఇక్కడ నూట ఎనభై ఏడు మంది వ్యాక్సిన్ వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు స్టార్ట్ అయింది. దీనికి మేము రావడం జరిగింది. Thank you very much. ఇందులో ఇక్కడ అక్కంపేట సిస్టర్లు, తర్వాత ఆశా వర్కర్లు, తర్వాత మా సిబ్బంది ఉండి ఎలాంటి ఇబ్బంది లేకుండా వేయడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది కనుక జరిగి అంటే మాకు డిఎంహెచ్ఓ ఆఫీస్ కానీ, లేదా మెడికల్ ఆఫీసర్ కానీ, లేదా సిహెచ్ఓ గారు కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎలాంటి సహకారం. Thank you very much.
ఒకసారి అందరు నిలబండి.
మీ పేరు సార్? Good name.